హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ లాస్యాని. ఆర్కే ఆర్కే స్టూడియోస్ నుంచి Raja Meeru Keka ఈ సినిమాలో ఒక స్పెషల్ రోల్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. లాస్యాని మీరు కొంచెం కొత్తగా చూడొచ్చు. ఈ సినిమా కోసం కొంచెం బ్రేక్ తీసుకున్నాను. అండ్ ఈ సినిమా ఈ రోజు థియేట్రికల్ ట్రైలర్ సురేష్ బాబు గారి చేతుల మీదుగా లాంచ్ చేయడం చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. ఫిబ్రవరిలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది, తప్పకుండా వెళ్ళి చూడండి థియేటర్స్లో. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. ఈరోజు మా ట్రైలర్ లాంచ్ అయింది. సురేష్ బాబు సార్ లాంచ్ చేశారు మా trailer. So feeling very happy and I want specially thank Krishna Kishore గారు, మా director, for giving me this opportunity. చాలా మంచి రోల్, అంటే నేను ఇంతవరకు చేయింది డిఫరెంట్ క్యారెక్టర్ ఉంటుంది, very out and out mass character అనమాట. And I wish my friends Revanth, Hemanth, Lasya all the very best. And మంచి విజయయాత్రలో వెళ్తున్న రాజ్ కుమార్ గారికి ఇది ఇది కూడా మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అందరి మా టీం మొత్తంకి ఆల్ the best wish చేస్తూ అండ్ మీడియా సపోర్ట్ కోరుకుంటున్నామండి. ఎందుకంటే మంచి సినిమా ఏది వచ్చినా మీరు ఎప్పుడు సపోర్ట్ చేస్తుంటారో, చిన్న సినిమా పెద్ద సినిమా అని చూడకుండా. So we want you to support our film like that and thank you so much.
ఈ షూటింగ్ చేసేటప్పుడు I think I made చాలా మంది ఫ్రెండ్స్ అయ్యారండి. One of the main person Mister Noel, plus మా డైరెక్టర్ గారు కూడా ఏంటంటే he was one of the most jovial persons మాతో. సో అండ్ ఇందాక మిస్ లాస్య ప్లీజ్. సో మాకు ఎప్పుడు చేసినా కూడా we had a great time, నవ్వుకుంటూ చేసుకున్నాం అంతా కూడా. బట్ ఈ చివరికి ఫైనలీ కమింగ్ అవుట్, ఈ ట్రైలర్ చూసి మీరు కూడా ఆనందిస్తారు అనుకుంటున్నాం. And this been a hard work and good luck to all of us guys.
Yeah, let's rock it.